క్రైస్తవ దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడ, అందరూ బాగున్నారా? విశ్వాసంతో ప్రార్థించి దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. అవునండి, నీ ఆశ భంగము కానేరదు. దేవాది దేవుడు నీ ఆశను ఫలింపచేస్తాడు. విశ్వాసంతో ప్రార్థించి నీ ఆశను దేవాది దేవుడు తీర్చాలని దేవుణ్ణి స్తుతించండి. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం అంటుంది, నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును. అవునండి, ఎంత గొప్ప దేవాది దేవుడండి. నీతిమంతుల ఆశను దేవుడు తప్పక తీరుస్తాడు. ఆయనకు సంతోషం కలిగిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ ఆశ భంగము కానేరదని దేవుని వాగ్దానం నీ ముందుకు వచ్చి నిలబడి ఉంది. విశ్వాసంతో చదివి ఆ వాగ్దానం మీద చేతులుంచి నీ ఆశను ఫలింపచేయమని ప్రార్థించండి. దేవుడు తప్పక మిమ్మల్ని దీవిస్తుంటాడు. సామెతల గ్రంథం పదవ అధ్యాయం మూడవ వచనం అంటుంది, యెహోవా నీతిమంతుని ఆకలి కొననేడు, భక్తిహీనుని ఆశను భంగము చేయను. అవునండి, నీతిమంతుల ఆశను తప్పక నెరవేరుస్తాడు. నీతిమంతుని ఆకలి కొననివ్వడని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. నీతిగా జీవించండి, ఆశలు ఫలింప చేస్తాడు. తప్పక మీ కుటుంబాలు దీవించబడతాయి. దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.